అనగనగా దక్షిణ భారతదేశంలో కొండల మధ్య ఒక అందమైన గ్రామం ఉండేది. ఆ గ్రామం పేరు రుద్రగిరి. ఈ గ్రామం బయటకు చూడటానికి సాధారణ గ్రామం వలె ఉంటుంది. అందరి గ్రామాల వలె ఈ గ్రామంలో కూడా పల్లె జీవితం, రైతులు పొలంలో పనిచేస్తూ, పిల్లలు వీధుల్లో ఆడుకుంటూ, ఆదివారానికి దేవుడికి ప్రత్యేక పూజలు, శాంతియుత జీవితం. ఇదే ఈ ఊరిలో జరిగే పని. కానీ ఈ ఊరిలో ఒక రహస్యం దాగి ఉంది. ఊరంతా ఇప్పటికీ ఒక విషయంలో నిశ్శబ్దంగా ఉంటారు. ఆ విషయమే శాపం అనే నోటి మాట. ఆ మాట వినిపిస్తే చాలు, అందరూ మౌనంగా ఉంటారు, భయంతో వణికిపోతారు. ఆ ఊరిలో ఒక ధనవంతుడు ఉండేవాడు. అతడి పేరు రాఘవ. బహుశా ఊరి మొత్తంలో ఇతనే ధనవంతుడు కావచ్చేమో. ఇతనిలో వివేకం కంటే గర్వం ఎక్కువ. అయితే ఒకరోజు రాఘవకి ఒక ఆలోచన వచ్చింది. ఊరిలో ఉన్న వాళ్ళందరినీ పిలిపించి అతని ఉద్దేశాన్ని చెప్పాడు. అతడు ఒక గొప్ప శివాలయాన్ని కట్టాలి అని ఊరు వాళ్ళందరితో ఒక మాట చెప్పాడు. కానీ అతను వెంటనే మరొక మాట అన్నాడు. ఈ గుడి శివుని కోసం కాదు, నా పేరు మీద ఈ గుడిని ప్రారంభించాలి. ఈ గ్రామం, ఈ దేశం ఎప్పటికీ నా పేరు గుర్తుపెట్టుకోవాలి అనే ఉద్దేశంతో ఈ గుడిని ప్రారంభించాడు. ఆ మాటలతో ఆశలు ఆగిపోయి అతడి ఉద్దేశం భక్తి కాదు గర్వమని ఊరిలో పెద్దలందరూ గ్రహించారు. అది విన్న ఆ ఊరిలో పెద్దవాళ్ళు అతడికి ఎంతో నచ్చ చెప్పడానికి ప్రయత్నం చేశారు. కానీ రాఘవ వాళ్ళెవ్వరి మాటలు వినలేదు. వాళ్ళందరి మాటలను పక్కన పెట్టి రాఘవ గుడి పనులు ప్రారంభించాడు. కొద్ది రోజులు పోయాక ఆ ఊరిలోకి ఒక సన్యాసి అడుగుపెట్టాడు. ఆ సన్యాసి చూడటానికి ఎంతో దివ్యంగా, గంభీరమైన గొంతుతో, ఎంతో శాంతియుతమైన మొహంతో, ఒక త్రిశూలంతో ఆ రుద్రగిరి అనే ఊరిలోకి అడుగుపెట్టాడు. ఆ సన్యాసి ఆ నిర్మిస్తున్న గుడిని, రాఘవని చూసి ఒక మాట అన్నాడు. నీ గర్వం, నీ గొప్పదనం దేవుడికి ముట్టేటిది కాదు, అది శాపంగా మారుతుంది. శివుడి భక్తిని కోరతాడు కానీ గర్వాన్ని కాదు.
అది విన్న రాఘవ, శివుడైనా సరే నా స్వప్నానికి అడ్డు కలిగాడంటే నేను ఊరుకోను అని అన్నాడు. అంతే, ఆ రోజు రాత్రి ఊరిలో అంతా మారిపోయింది. ఒక్క మాటతో ఊరిలో ఉన్న ప్రశాంతత మొత్తం పోయింది. ఆకాశం నల్లగా మారింది. ఊరంతా మేఘాలతో కప్పేసింది. విద్యుత్ మెరుపులు, పాముల శబ్దాలు, జననివాస పునాదులు అన్నీ పగిలిపోయాయి. ఆ సన్యాసి అక్కడ ఒక్క క్షణం కూడా ఉండలేదు. రాఘవ ఆ మరుక్షణం నుంచి కనిపించకుండా పోయాడు. గుడి కట్టడం ఆగిపోయింది. ఊరిలో మొత్తం భయం మొదలైంది. అప్పటి నుండి ఈ ఊరికి ఎవరు వచ్చినా చివరికి ఏదో రహస్యంగా మాయమైపోతున్నారు. తర్వాత ఉన్నట్టుండి ఒకేసారి ఆకాశం నుంచి త్రిశూలంతో, ఒక మెరుపుతో, ఒక గంభీరమైన శబ్దంతో ఆ మహాదేవుడు ప్రత్యక్షమయ్యాడు. ఆయన కళ్ళల్లో ఆ ఉగ్రరూపం రాఘవని ఎంతో భయపెట్టేలా చేసింది. అది చూసిన రాఘవ వెంటనే ఏడుపుతో, ప్రాయశ్చిత్తంతో శివుని పాదాల మీద పడి ప్రాయశ్చిత్తాన్ని కోరుకున్నాడు. అది చూసిన శివుడు అతన్ని క్షమించాడు. అలా మళ్ళీ ఆ ఊరిలో ప్రశాంతత నెలకొంది.